కానీ ఫస్ట్ టైం మీరు బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు అంటే మనం ఒక దగ్గర మనం నిద్రపోతే కంఫర్ట్గా నిద్రపోతాం.
అవునండి.
న్యూ ప్లేస్ కదా బిగ్ బాస్.
ఎస్,
ఎన్ని డేస్ మీకు నిద్ర పట్టిందా ఫస్ట్ డే వెళ్ళినప్పుడు బిగ్ బాస్ లో? Happily slept?
Because మేమందరూ రెడీగా ఉన్నారు కి okay, and we were under stress కి స్లీప్ చాలా ఇంపార్టెంట్, because next day ఏం జరుగుతుంది మాకు తెలియదు, ఎప్పుడు లేచిస్తారు తెలీదు.
Okay. అవును.
సో స్లీప్ చాలా ఇంపార్టెంట్. లైట్స్ ఆఫ్, లైక్ బయట లైట్స్ కొంచెం ఆఫ్ చేస్తే that's ఆ ఇండికేషన్ కి Bigg Boss is saying good night.
ఆ! తెలిసిపోద్ది. Okay.
సరే, ఫటాఫట్
<laughs> ఓకే.
బెడ్లో వెళ్ళి.
పడుకోవడమే అంతే.
And I have no problem with sleep. So నేను స్లీప్ నో ప్రాబ్లం లేదు.
okay. స్లీప్‌తోని ఏం ప్రాబ్లమ్ లేదు. ఓకే.
లాస్ట్లో వాళ్ళు బెడ్స్ తీసేశారు అయినా మ్యాట్రెస్ కింద పెట్టారు.
అవును. యెస్. కిందేశారు. అవును.
ఆ టైంలో కొంచెం బ్యాక్ స్లైట్, Because నా రిబ్లో కూడా ఇంజరీ అయింది కదా.
పెయిన్. హ్మ్. ఓకే. యెస్. యెస్.
సో నాకు to sit on the bed and to get up little problem, but rest all jail was very good.
హ్మ్. okay. అదే అడుగుదాం అనుకుంటున్నా.
<laughs>
జైల్‌లో ఫస్ట్ టైమ్ ఇన్ని సీజన్స్‌లో అందరూ ఏడ్చి వెళ్ళారు. Like they feel like anything. కానీ మీరు మాత్రం "Oh, it's good. Jail is very good. Wow!" అంటే ఆడియన్స్ వర్ షాక్డ్. ఈ ఫ్లోరా గారు ఏంది దీన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు అన్నట్టు.
నేను చాలా ఎంజాయ్ చేశాను. The bed కూడా చాలా comfortable and morning sun, night కి కూడా లైట్స్.
okay.
నేను నా బెడ్ కింద సెట్ చేసి, అయ్యో, it was so good and fresh air, AC fast slow అది ఏం ప్రాబ్లం లేదు.
అవును. కింద అవును. అవు. ఉండలేదు. హ్మ్.
ఎర్లీ మార్నింగ్ కి ఫ్రెష్ ఎయిర్ చాలా best.
Swimming pool, scenery, view.
Yeah, view, garden view.
<laughs> అందుకోసం బిగ్ బాస్ తర్వాత జైల్‌లో ఎవరిని పెడతలేడు కూడా.
అవునండి.
<laughs> They will enjoy అని. ఓకే.
యా,
ఫ్లోరా గారు కొంచెం దాపెట్టుకొని తిన్నారు. కొంగు ఇలా పెట్టేసి మీరు తినడం జరిగింది.
కరెక్ట్ కరెక్ట్.
అప్పుడు తినుకుంటే ఏడ్చారా? లేకుంటే ఏంటిది సంథింగ్ నవ్వారా? ఫ్లోరా గారు మీకు తీసుకొస్తారు.
ఇది జైల్లో?
తిను జైల్‌లో తినండి తినండి ఎవరు చూస్తలేరని కొంగు ఇలా పెడతారు.
Yes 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 correct correct.
అది.
సో నేను తిన్నాను and that's why I say కి సంజన గారు నాకు best friend, sister, mother అన్నీ.
Mother all. ఓకే.
Because వాళ్ళు లేకుండే ఎవరు రాలేదు నా దగ్గర.
అవునవును.
And everyone was like, oh good, she's there.
హ్మ్.
But one person who made, అయ్యో జైలా టీయా, Because as a tenant నాకు టీ కూడా దొరకలేదు.
ఆ! హ్మ్.
As a jail mate Sanjana గారు హా టీ ఇచ్చింది.
full.
ఈవెన్ శెట్టి అన్న నాకు సిస్టర్ టీయా sharing.
ఆ! <chuckles> Okay.
So I really enjoy.
Cooking Tanuja గారిది బాగుంటదా? హరీష్ గారిది బాగుంటదా? లేకుంటే ఇప్పుడు దివ్య గారు కుకింగ్ బాగుంటదా? ఈ ముగ్గురిట్లో ఎవరిది బాగుంటది కుకింగ్?
దివ్య గారు చాలా బాగా చేస్తుంది.
దివ్య గారు.
అదే ఫ్రాంకీ రోల్స్, మాకు సాసెస్ లేదు అక్కడ.
ఓహ్!
సో వాళ్ళు ఆటా అండ్ మిల్క్ తో అదే సాస్, I థింక్ कौन सा बोलते हैं మేయోనీస్ లాగా కొంచెం సాస్ Prepare చేసి దాని మీద.
ఆ! అచ్చా! ఆహా! ఓకే. Type, okay. ఇచ్చాడు. ఓకే.
Very tasty.
Okay.
And वो सॉस में थोड़ा जैसे पेरी पेरी होता है, సో కొంచెం కారం వేసి, very nice she made <laughs> variety.
ఆ! యెస్. యెస్. అవును. Super. Okay. Harish గారు అలాగనే ఉండేది. అంటే మీరు కూడా హరీష్ గారు ఏదో వర్క్ చెప్తే ఇక నన్ను టార్గెట్ చేస్తుంది ఫ్లోరా గారు అండ్ డస్ట్‌బిన్ దగ్గర కూడా గొడవైంది మీ ఇద్దరికి.
అవునండి, కరెక్ట్.
ఎందుకని మనసుకు తీసుకుంటాడు? ఏంటిది అసలు హరీష్ గారి మెంటాలిటీ?
తెలీదు, హరీష్ గారు స్టార్టింగ్ లో చాలా, he was a very nice person. తర్వాత వీకెండ్, ఫస్ట్ వీకెండ్ అయినప్పుడు నెగిటివ్ జోన్ లోకి వెళ్ళారు. He said, "I want to quit, నేను ప్లే చేయను, I won't eat food." అందరూ ఒక్కొక్క ప్లీజ్ you know అండి, come back to the game, eat food, nothing, nothing.
అవును.
He did not listen. తర్వాత సెకండ్ వీకెండ్ లో కూడా అదే, I think red flower something, Sanjana గారు చెప్పింది వాళ్ళు లేడీస్ కి ఇక్కడ అని.
అవును. Red flower. చూస్తా, డౌన్ చూస్తా.
He said ఆ ముగ్గురు ఆవిడలాగా ప్లే చేస్తున్నారు, సంథింగ్ అబౌట్ బర్నీ గారు and I don't know who other two boys.
ఓకే.
So అదే సో సంజన గారు చెప్పింది వాళ్ళు లేడీస్ కి ఇంత అక్కడ.
ఇమాన్. డౌన్ చేస్తున్నా.
So he got again hurt. తర్వాత వాళ్ళు full, I think he went negative. Sanjana గారుతో he hated her because Sanjana గారు ఇంత ట్రై చేసింది, ప్లీజ్ ఈట్ ఫుడ్, ఫుడ్ లో ఎందుకు కోపం, మా మీద కోపం అయితే కోయి బాత్ నహీ, బట్ తినండి.
యెస్. మాట్లాడడానికి. యెస్. యెస్.
No, I will not, you are fake, you are this, that.
no.
Even I think in the house కూడా వాళ్ళు అదే ఫ్లోరా సైని సంజన గారు అసిస్టెంట్ లాగా అదే చూపింది.
ఆ! అవునవును. అదే అవును.
He only started that because he did not like, if I was his friend, he'll be fine.
చూపెట్టారు. Yes. Okay.
Because I'm Sanjana Garu's friend and he does not like Sanjana Garu, he started not liking me also and talking bad, which I didn't like because నాది కూడా ఒక వ్యూ పాయింట్ ఉంది.
Yes. Okay. హ్మ్.
So I didn't like that.
ఆ! అది ఇంకొకటి, మీరు బిగ్ బాస్‌కెళ్ళడానికి మీ కాస్ట్యూమ్స్‌కి ఎంత ఖర్చు పెట్టారు?
లేదు, these are నా మా own costumes.
Okay.
And Sanjana గారు కూడా నాకు అడిగింది, మీ డిజైనర్ ఎవరు, మీ స్టైలిస్ట్ ఎవరు? అసలు నా దగ్గర, because Bombay నుంచి ఇక్కడ స్టైలిస్ట్ కి కోఆర్డినేషన్ చేయాల్సింటే చాలా కష్టం, Because measurements అన్ని కోఆర్డినేట్ చేయాలి, చాలా కష్టం.
హ్మ్.
సో నేను నా కాస్ట్యూమ్సే పంపించే, like I got all my costumes.
Okay.
So అన్ని వీకెండ్ కాస్ట్యూమ్స్, డైలీ కాస్ట్యూమ్స్, అది నాది పర్సనలే, nothing I bought.
Okay. Nothing.
No, जो है वो हाँ, అన్ని నాది Personal own.
Total your weekly ఎపిసోడ్స్‌కి కూడా. అన్ని మీయే own. Okay.
Yeah.
And Bigg Boss నుంచి బయటికొచ్చినప్పుడు ఎంత క్యాష్ వచ్చింది?
అయ్యో, <laughs> నేను చెప్పను, but yes, Bigg Boss has been very kind.
<laughs> అమ్మో! ఆ! ఆ!
ఓకే, బిగ్ బాస్ లో ఏ ఫుడ్ బాగా ఎంజాయ్ చేశారు మీరు?
టీ.
టీ.
టీ. ఓ, డిమాన్ గారు టీ అండ్ ఈవెన్ ఆమ్లెట్ చాలా బాగా ప్రిపేర్ చేశారు డిమాన్ గారు.
ఓకే.
అండ్ దివ్య గారుకి అన్ని అది మన కాఠీ రోల్ లేదంటే పులిహోరే, ఎవ్రీథింగ్.
నాకు ఇంకోటి, బిగ్ బాస్ లో చాలా మంది మాయిశ్చరైజర్స్ అవి ఇవి రాసుకుంటారు. వై? చాలా మంది బాయ్స్ కూడా రాసుకుంటుంటారు, ఎందుకు?
తెలీదు. I think time ఎక్కువగా ఉంది, సో టైం పాస్ కోసం
రాసుకుంటుంటారు. అంతకని మేముంటది, they will not go for sun, బయటికి వెళ్ళరు, ట్యాన్ గారు, ఫేస్ ప్యాక్లు పెట్టుకొని మమ్మల్ని చంపుతున్నారు అక్కడ.
కానీ టైం ఉంది కదా, సో గర్ల్స్ కూడా, గర్ల్స్ చేస్తే అది ఇదేంటి, oh you don't know, come here.
పెట్టాడు. ఓకే, మీరు కూడా కలర్ వేసుకుంటారు సంజన గారు colour వేస్తారు,
అవునండి, అదే కావాలి.
ఓకే, మీరు ఇంటికి వెళ్ళి బయటికి వచ్చేటప్పుడు ఎలా ఫీల్ అయ్యారు? అంటే ఒక బాండ్ ని ఫీల్ అయ్యారా, లేకుంటే పోతే అన్నట్టు feel అయ్యారా?
లేదు లేదు, I miss ఇప్పుడు కూడా mentally I'm still there, body like body present, mind అక్కడ.
body mind బిగ్ బాస్ లో.
చాలా మిస్ చేస్తున్నాను, స్పెషలీ శెట్టి అన్న. మార్నింగ్ కూడా హాట్ వాటర్ తాగితే I first thing I think of him. Shetty అన్న అండ్ సంజన గారు ఇద్దరికి చాలా మిస్ చేస్తున్నాను. బట్ I'm also happy కి వన్ మంత్ తర్వాత నేను నా ఫ్యామిలీకి మీటింగ్ అండ్ వాళ్ళకి కూడా చాలా మిస్ చేశాను.
మళ్ళీ
సో
ఈ ప్రియా, శ్రీజ వాళ్ళు బాగా ఒర్రేది కదా స్టార్టింగ్ లో, 2-3 వీక్స్ అబ్బబ్బా వినలేకపోయాం మనం 2 వీక్స్. మీరు ఎలా భరించారు హౌస్ లో?
వాళ్ళిద్దరూ నాతో they were very nice. నా ప్రాబ్లం ఉంది యాక్చువల్ గా అన్ని ఓనర్స్ నా, I was very happy with all the owners. Tenants కొంచెం నాకు సంజన గారు ఎక్కువ స్టార్టింగ్ ప్రాబ్లం అయింది.
అవును, మీతోనే
సో ఇమాన్యుల్ గారు కూడా నాతో కొంచెం మాట్లాడుతున్నారు. తనూజ కూడా, Ritu, Tanuja, Ritu became friends. ఎవరు లేదు. సో నేను మోస్ట్లీ ఓనర్స్ తోనే మాట్లాడుతున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.